సహవాసాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు మనకు బంధువులు, ఎవరు మనకి స్నేహితులు, ఎవడైతే మన హృదయంలో ఉన్న ఈశ్వరుని, ఎవడైతే మన హృదయంలో ఉన్న అంతిమ సత్యాన్ని, పరమ సత్యాన్ని ఎవరైతే మనకు అనుభవంలోకి తీసుకురావడానికి ఎవరైతే వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారో వాళ్ళే మనకు బంధువులు, వాళ్ళే మనకు స్నేహితులు. అని శరీరం ఉండగానే కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అంటే ఒక రోజు గడిచిపోతుందంటే రోజు గడిచిపోయిందని మనం సంతోషిస్తున్నాం, కానీ ఒక రోజు గడిచిపోయే కొద్దీ చావుకు దగ్గర పడుతున్నాం అన్న సంగతి మనకు తెలియటం లేదు. అంటే నువ్వు మొగ్గాలంటే, పక్వానికి రావాలంటే, నీకు మెచ్యూరిటీ కావాలంటే ఆ నేను నీ తలంపులోంచి ఎంతో కొంత విడుదల పొందడానికి నువ్వు ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి. లేకపోతే నువ్వు మెచ్యూర్ అవ్వడానికి అవకాశం లేదు, నువ్వు ముగ్గే అవకాశం లేదని మాటలు విన్నాడు. వాడు మూడు గంటల ట్రైన్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూర్చున్న వాళ్ళతో భగవాన్ మాట్లాడుతున్నారు. వాడి గురించి కాదు, వాడి గురించి కాదు, జనరల్గా సబ్జెక్ట్ గురించి భగవాన్ మాట్లాడుతున్నారు. Really speaking there is no death, there is no birth. నిజం చెప్పాలంటే చావు లేదు, పుట్టుక లేదు. ఈ చావు కూడా ఒక తలంపే, పుట్టుక కూడా ఒక తలంపే. మీరు ఎవరైనా చచ్చిపోతుంటే మీ కంగారు వస్తుంది. ఎంచేత కంగారు వస్తుంది? అది నిజం అనుకుంటున్నారు. భగవాన్ చెబుతున్నారు, మీరు చావు కూడా నిజం కాదు, చావు కూడా నిజంగా. దేహం పుట్టింది, దేహం పెరుగుతుంది, దేహం ముసలిదవుతుంది, దేహం చనిపోతుంది. మీ ఇంట్లో ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ గురించి మీరు దుఃఖపడకండి, వాళ్ళందరూ బాగానే ఉన్నారు. మనిషి చచ్చిపోయిన వెంటనే ముందు నిద్రలోకి వెళ్ళిపోతాడు. అలా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆ నిద్రలో ఉంటాడు. అంటే టైర్ అయిపోయి ఉంటాడు కదా, కొంత రెస్ట్లో పెట్టడం కోసం నిద్రిస్తాడు భగవంతుడు. మీ ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ గురించి మీరు దుఃఖపడకండి, వాళ్ళు బాగానే ఉన్నారు. చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు, వాళ్ళ గురించి దుఃఖపడకండి. చనిపోయిన వాళ్ళ గురించి మీలో ఎవడైతే దుఃఖపడుతున్నాడో వాడికి ఇంకా చావు రాలేదని దుఃఖపడండి. మన ఇంట్లో ఎవరైనా చనిపోయారనుకోని వాళ్ళ గురించి మనం దుఃఖపడతాం, వాళ్ళ గురించి మీరు దుఃఖపడకండి, వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళు బాగానే ఉన్నారు సంగతి మీకు తెలియక మీరు దుఃఖపడుతున్నారు. కానీ వాళ్ళ గురించి మీకు దుఃఖం వస్తుంటే ఆ దుఃఖపడే వాళ్ళకి ఇంకా చావు రాలేదని మటుకు దుఃఖపడండి. మీరు దుఃఖపడొద్దని నేను అనటం లేదు. ఒకవేళ మీకు దుఃఖపడాలని ఉంటే ఎవడైతే మీ ఇంట్లో చనిపోయారో వాళ్ళ గురించి దుఃఖపడే బదులు వాళ్ళ గురించి ఎవడైతే మీ లోపల ఉండి ఎవడైతే దుఃఖపడుతున్నాడో వాడికి ఇంకా చావు రాలేదని మీరు దుఃఖపడండి అన్నారు భగవాన్. చనిపోయేవాడు ప్రతి వాడు కూడా నేను చనిపోతున్నాను అనుకుంటాడు, అది కూడా తలంపే. ఈ శరీరం పుట్టినప్పుడు నేను పుట్టాను అనుకుంటాడు, అది కూడా ఆ తలంపే. అది మనస్సే, ఇది మనస్సే. కానీ నిజంగా నువ్వు ఎప్పుడు పుట్టావంటే శరీరం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు, ఈ నేను అనే తలంపు పుట్టినప్పుడు నువ్వు పుట్టావు. ఇప్పుడు మనం అందరం ఏం చేస్తున్నాం? ఆ నేను అనే తలంపు పోగొట్టుకోవడం ఎలాగ ప్రయత్నం చేస్తున్నాం. అలా ప్రయత్నం చేయటం ఎందుకు కావాలి నీకు? దేవుడు ఎందుకు కావాలి? ఇప్పుడు ఇలాగే ఎందుకు ఉండిపోకూడదు? మీరు ఇప్పుడు అందరూ రావులపాలెంలో ఎలా ఉన్నారు అలాగ ఉండిపోండి. దేవుడితోటి పనే ఉంది మీకు, హ్యాపీనెస్ తోటి పనే ఉంది, శాంతితోటి పనే ఉంది. మీరు శుభ్రంగా ఇప్పుడు ఎలా ఉంటున్నారో అలాగే ఉండిపోండి. ఆ పప్పన్నం తింటూ అలాగే ఉండిపోవచ్చు కదా అంటున్నారు భగవాన్. ఏ స్టేట్లో మీరైతే ఉన్నారో అది నిజమైన స్టేట్ కాదు. అది మీకు తెలియకపోవచ్చు. మీరు ఉన్న స్టేట్ నిజమైన స్టేట్ కాదు. It is not a true state, it is not a real state. అది మీకు తెలియకపోవచ్చు. ఆ ట్రూ స్టేట్ మనం చేరుకునే వరకు, ఆ రియల్ స్టేట్ చేరుకునే వరకు మనం దుఃఖం వేదన వెంటాడుతూ ఉంటాయి. ప్రతి మనిషిని దుఃఖం తరుముకు వస్తూ ఉంటుంది. తాత్కాలికంగా మీకు దుఃఖం లేనంత మాత్రం చదవలేదు అనుకోకండి. ఆ దుఃఖం వాయిదాలు పడుతూ ఉంటుంది, దుఃఖం వచ్చి తీరుతుంది ఏదో రోజున మీకు కూడా. ఆ రియల్ స్టేట్కి మనం చేరుకునే వరకు ఏ మనిషిని కూడా దుఃఖం విడిచిపెట్టదు.
మీకు అందరికీ తలకాయ పోటు వచ్చిందనుకోండి, ఆ తలకాయ పోటు అలాగే ఉండాలని మీరు ఎందుకు అనుకోవటం లేదు? పోనీ తలకాయ పోటు వస్తే వచ్చింది, ఆ తలకాయ పోటు అలా ఉంటే నష్టం ఏంటి? పోనీ ఆ తలకాయ పోటు అలా అట్టి పెట్టుకోరాదని అడుగుతున్నారు భగవాన్. ఆ తలకాయ పోటు పోవటానికి డాక్టర్ల దగ్గరికి వెళుతున్నారు, కాకినాడలో తగ్గకపోతే హైదరాబాద్ వెళుతున్నారు, న్యూరో సర్జన్ దగ్గరికి వెళుతున్నారు, ఆపరేషన్లు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు, ఇంజక్షన్లు చేయించుకుంటున్నారు. ఆ తలకాయ పోటు అలా ఉంటే నష్టం ఏంటి? పోనీ ఆ తలకాయ పోటు అలా అట్టి పెట్టుకోరాదని అడుగుతున్నారు భగవాన్. తలకాయ పోటు వల్ల బాధ వస్తుంది అంటే మీరు తలకాయ పోటు మీకు రాకముందున్న సుఖాన్ని శాంతిని మీరు అనుభవించారు. అంచేత మీరు తలకాయ పోటు పోతేనే కానీ సుఖం నేను పొందలేదన్న సంగతి మీకు తెలుసు కాబట్టి ఆ తలకాయ పోటు పోగొట్టుకోవడం కోసం మీరు హైదరాబాద్లో మద్రాసులో తిరుగుతున్నారు. అదేవిధంగా ఈ నేననే తలంపు లేనప్పుడు మనం ఉన్నాం, అక్కడ permanent peace, permanent bliss, permanent happiness, undiluted peace, unbroken happiness అక్కడ అనుభవించాం. ఈ నేననే తలంపు పోతేనే కానీ సుఖం రాదన్న సంగతి మనకు తెలుస్తుంది. అంచేత ఈ నేననే తలంపు పోగొట్టుకోవడం కోసం ఆదిలో ప్రథమంలో ఒరిజినల్ గా ఆ సుఖాన్ని పొందడం కోసం మనం చేస్తున్నటువంటి ప్రయత్నమే సాధన. తలకాయ పోటు రాకముందు ఎంత సుఖంగా ఉండేవాళ్ళం, ఎంత శాంతిగా ఉండేవాళ్ళం, ఎంత కుదురుగా ఉండేవాళ్ళం, ఎంత క్వైట్గా ఉండేవాళ్ళం అని జ్ఞాపకం వచ్చి కొద్ది తలకాయ పోటును పోగొట్టుకోవడానికి అవసరమైతే మీరు డబ్బుని భరం చేస్తారు. అంటే తలకాయ పోటు రాకముందు మీకున్న సుఖం మీకు ఇప్పుడు జ్ఞాపకం రాదనుకోండి, తలకాయ పోటు పోగొట్టుకోవాలని బుద్ధి కూడా మీకు కలగదు. ఈ శరీరం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు, ఈ శరీరం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు కాబట్టి ఈ శరీరం చనిపోయినప్పుడు కూడా నువ్వు చనిపో. మరి నువ్వు నిజంగా ఎప్పుడు పుట్టావంటే నేను నీ తలంపు పుట్టినప్పుడే పుట్టావు నువ్వు. ఈ శరీరానికి బర్త్డేలు చేసుకుంటున్నావు. ఆ దేహం పుట్టినరోజు నీ శవం మనల్ని పట్టుకుందని ఎవరికి బాధ లేదట. శుభ్రంగా బూర్లు గారెలు తినేస్తున్నారు, పాయసాలు నోట్లో వేసుకుంటున్నారు. దేహం వస్తే ఇంద్రియాలు వచ్చినాయి, ఇంద్రియాలను బట్టి సంసారం వచ్చింది. ఈ దేహంతో వేగలేకపోతున్నారు బాబు అని ఎవడో బాధపడ్డట్టు బూర్లు వండుకోవటం, గారెలు వండుకోవటం, మెడలో దండలు వేయించుకోవటం, పాయసం నోట్లో పోసుకోవడం. ఈ బర్త్డేలో నిజం కాదు. ఈ బర్త్డే ఎంత నిజం కాదు, నీ డెత్ డే కూడా అంతే నిజం కాదు. ఈ బర్త్డే నిజం కాదు, నీ డెత్ డే నిజం కాదు. ఇప్పుడు మనకు బర్త్డే తెలుస్తుంది కానీ ఇంక డెత్ డే తెలియటం లేదు. కానీ డెత్ డే ఖాయమే. ఏ రోజున శరీరం విడిచిపెడతామో మనకు తెలియదు, కానీ డెత్ డే మటుకి, కానీ బర్త్డే మీకు అందరికీ తెలుసు, కానీ డెత్ డే కూడా ఉందా? డెత్ డే మటుకు మనకి ఇంకా అది తెలియటం లేదు. కానీ ఇదెంత అసత్యం, అది కూడా అంతే అసత్యం. నువ్వు ఆత్మవు, ఆత్మకి పుట్టుక లేదు, చావు లేదు. ఏదైతే పుట్టదో, ఏదైతే చావుదో అదే నువ్వు. ఈ చచ్చేది, ఈ పుట్టేది నువ్వు కాదు. చావటం అసత్యమైనప్పుడు పుట్టడం మటుకి సత్యం ఎలాగవుతుంది? ఈ చావులు పుట్టుకలు కూడా పారమార్థిక దృష్టితో చూస్తే ఇవన్నీ నిజాలు కానే కావు. వేకింగ్ స్టేట్లో జాగ్రత్త అవస్థలో ఉండగా మాకు గొప్ప శరీరం రావాలి, గొప్ప భర్త రావాలి, హయ్యర్ బర్త్ రావాలి, కల్చర్ ఫ్యామిలీలో జన్మించాలి, రిచ్ ఫ్యామిలీలో జన్మించాలి అలా అనుకుంటారు. ఎప్పుడు వేకింగ్ స్టేట్లో. మళ్ళీ ఏ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారన్నా ఇంటికాడన్నా పుడితే బాగుండు అనుకుంటారేమో అండి. లేకపోతే పుణ్యాలు ఎవరు చేస్తాడండి? మంచి గొప్ప జన్మలు రావటం కోసం మీరు పుణ్యాలు అవి చేసుకుంటున్నారు, ఊరికి ఎవరు చేస్తాడు దండుకు? గాఢ నిద్రలో ఉండగా నాకు గొప్ప జన్మ రావాలి, గొప్ప జన్మ రావాలి మీరు ఎవరైనా అనుకుంటారా? ఎవరు అనుకోరు. ఏం చేత రాబోయే జన్మలు, ఈ పూర్వ జన్మలు, ఈ పుణ్యాలు, ఈ పాపాలు నిజంలో లేవు, మనస్సులో ఉన్నాయి. మీకు మనస్సు ఉన్నప్పుడే రాబోయే జన్మ గురించి మీరు ఆలోచిస్తారు. మనస్సు లేనప్పుడు రాబోయే జన్మ గురించి ఆలోచించాలి. అంటే రాబోయే జన్మలు మీ మనస్సులో ఉన్నాయి, మీ పూర్వ జన్మలు కూడా మీ మనస్సులో ఉన్నాయి.
మనసును దాటితే ఈ చావు లేదు, పుట్టుక లేదు. ఆ మనస్సు అనే గడప మీరు దాటారా? ఈ అహంభావననే ఈ గడపను దాటారా? ఈ అహంకారంలో ఉన్న కారాన్ని విడిచిపెట్టారా? మీరు బర్తల స్టేట్కి, డెత్తల స్టేట్కి ఎదిగి ఇప్పుడే ఇక్కడే వెళ్ళిపోతారు. ఎప్పుడో కాదు, ఎప్పుడో కాదు, here and now, ఇప్పుడే ఇక్కడే మీరు ఆ స్టేట్కి మీరు ఎదిగి వెళ్ళిపోతారు. అయితే మనం ఇక్కడ ఒక తప్పు చేస్తున్నాం. మనకి దేహం గొడవలే కానీ దేహం లోపల ఉన్నటువంటి, ఆ హృదయం లోపల ఉన్నటువంటి ఆ నిజం గురించి మనకు కూడా తెలియటం లేదు. మన హృదయంలో ఒక నిజం ఉంది, ఆ నిజానికి సంబంధించిన నాలెడ్జ్ మనకేం లేదు. దేహానికి సంబంధించిన నాలెడ్జ్ మాత్రం ఉంది. మన హృదయంలో ఒక నిజం ఉంది, ఆ నిజానికి చావు లేదు, పుట్టుక లేదు. దాని గురించి మనకేం తెలియటం లేదు. మనకి తెలిసిందల్లా దేహం గురించి తెలుస్తుంది. మనకి ఏదైతే మనం అవునో దాని గురించి మనకి తెలియటం లేదు, తెలుసుకోవాలని కూడా ప్రయత్నం చేయటం లేదు. మనం ఏదైతే మనం కాదో దాన్ని కూడా ఇసుగు తిరుగుతున్నాం, దానికోసమే జీవిస్తున్నాం. అయిన ఆత్మనే కాదనుకుంటున్నాం, కానీ దేహాన్ని అవును అనుకుంటున్నాం. ఈ తిరకాసు బేరంలో పడ్డాం, ఈ కన్ఫ్యూజన్లో పడ్డాం. మనకి తెలిసిందల్లా దేహం గురించి తెలుస్తుంది. దేనికైతే చావు లేదో ఆ వస్తువు గురించి మనకు తెలియటం లేదు. దేనికైతే చావు ఉందో దాని గురించి తెలుస్తుంది. అదే నేను అనుకుంటున్నా. అంచేది నేను పుడుతున్నాను, నేను చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోతున్నాను, నేను పుడుతున్నాను నువ్వు అనుకుంటున్నావు. కానీ చావు నిజం కాదు, పుట్టుక నిజం కాదు. అది కూడా తలంపే, ఇది కూడా తలంపే. నీకు గాఢ నిద్రలో చావు గొడవ లేదు, పుట్టుక గొడవ లేదు. నీకు దేహ బుద్ధి కలిగినప్పుడే చావు గొడవ, పుట్టుక గొడవ వస్తుంది. దేహ బుద్ధి లేనప్పుడు చావు గొడవ లేదు, పుట్టుక గొడవ లేదు. దేహంతో తాదాత్మ్యం పొందినప్పుడే చావు గొడవ, పుట్టుక గొడవ వస్తుంది. దేహాన్ని మర్చిపోతే చావు లేదు, పుట్టుక లేదు. దేనికైతే చావు ఉందో దాని గురించి మటుకు నీకు తెలుసు. దేనికైతే చావు లేదు దాని గురించి నీకు తెలియటం లేదు. నీకు తెలియకపోయినా అది నువ్వే. దేహం చనిపోవటాన్ని నువ్వు సాధన చేయక్కర్లేదు, పూజ చేయక్కర్లేదు. దేహం ఏదో రోజున చచ్చిపోతుంది, దాని ప్రారంభం అయిపోయిన వెంటనే చచ్చిపోతుంది. కానీ దేహం ఉండగా నువ్వు ఎలా చచ్చిపోవాలో నేర్చుకో. మరి దేహం ఉండగా నువ్వు ఎలా చచ్చిపోతావు? ఓ అరుణాచలేశ్వరుడు, నువ్వు చంపకుండా చంపే మందు ఉన్న సంగతి ఈనాటికి నేను గుర్తించాను. నువ్వు దేహాన్ని చంపవు, దేహాన్ని చంపకుండా చంపేస్తావు. చంపకుండా చంపే మందువు నువ్వు. దేహాన్ని మటుకు ఎవరి దేహం జోలికి నువ్వు రావు, ఎవరి దేహాన్ని చంపవు. ఆ దేహాన్ని అలా ఉంచుతావు. ఆ దేహం ఉండగానే మనిషిని చంపేస్తావు నువ్వు. దేహాన్ని చంపవు, ఆ దేహం ఉండగానే మనిషిని చంపేస్తావు నువ్వు. దేహం చనిపోయినప్పుడు నిజమైన చావు కదటండి. దేహం మాత్రమే నేనని బుద్ధి పోవటం నిజమైన చావటండి. దేహం ఉండగా దేహ బుద్ధి నశించాలి. చంపకుండా చంపే మందు అంటే అదటండి. అరుణాచలేశ్వరుడు, నువ్వు దేహం ఉండగానే ఆ దేహ బుద్ధిని నశింపజేస్తావు. కనీసం ఆ దేహ బుద్ధిని ఎవరికైతే నశింపజేస్తున్నావు వాడికి కూడా తెలియకుండా, ఎవరికి కనిపించకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. మనం ఎవరికైనా కాఫీ ఇస్తే దేశం అంతా తెలిసిపోవాలి. Tom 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 అయిపోవాలి. కాఫీ ఇస్తే చాలండి, మనం వాడికి కాఫీ ఇచ్చామని దేశం అంతా తెలిసిపోవాలి మనకు. కానీ అరుణాచలేశ్వరుడు ఎటువంటి వాడటండి? కనీసం ఆ దేహ బుద్ధిని ఎవరికైతే నశింపజేస్తున్నావు వాడికి కూడా తెలియకుండా, ఎవరికి కనిపించకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. ఇప్పుడు మనం చచ్చిపోయినప్పుడు ఎవరు కంగారు పడక్కర్లేదంటే ఎంచేది అబద్ధం అబద్ధమైన చావులు. ఈ చచ్చిపోయిన వాళ్ళందరూ మళ్ళీ పుడతారు, పుట్టిన వాళ్ళు మళ్ళీ చచ్చిపోతూ ఉంటారు. ఈ అబద్ధాల గురించి మిమ్మల్ని కంగారు పడొద్దు అంటున్నారు. ఏది నిజమైన చావటండి? దేహం ఉండగానే దేహానికి పరిమితమైన బుద్ధి ఎవరికైతే నశించిందో నిజమైన చావు. దేహానికి పరిమితమైన బుద్ధి ఎవరికైతే నశించిందో వాడికి చావు లేదన్న సంగతి అర్థం అవుతుంది. దేహం చనిపోయినా తాను చావు లేకుండా తాను ఉంటున్నా అన్న సంగతి వాడికి తెలుస్తూ ఉంటుంది.
అరుణాచలేశ్వరుడా, నువ్వు ఈ పని ఎలా చేస్తున్నావో చెప్పమంటావా? ఇతరులకి ఎవరికి తెలియనవటం లేదు, కానీ ఇతరులకి ఎవరికి తెలియకుండా నువ్వు చేస్తున్నావు, తెలియాలి నువ్వు అనుకోవటం లేదు. కానీ ఇతరులకి నేను చెబుతున్నాను నువ్వు ఈ పని చేస్తున్నావు అని నా మీద కోపం పెట్టుకోకు. నువ్వు చేసే పని ఇతరులకి తెలియాలి నువ్వు అనుకోవటం లేదు, కానీ నేను ఉండలేక నువ్వు చేసే పని నేను నలుగురికి చెబుతున్నాను. అంచేత నా మీద నువ్వు కోపం పెట్టుకోకు. నీకు ఇష్టం లేని పని నేను చేస్తున్న సంగతి నాకు తెలుస్తుంది. ఈ అడ్వర్టైజ్మెంట్ నీకు అక్కర్లేదు, ఆ టామ్ టామ్ నీకు అక్కర్లేదు. నీ ద్వారా ఎవరికైతే సహకారం అందుతుందో వాడికి కూడా అరుణాచలేశ్వరుడు సహకారం అందుతున్న సంగతి వాడికి కూడా తెలియాలి నువ్వు అనుకోవటం లేదు. అంత గుట్టిగా చేసేస్తున్నావు. నువ్వు నిదానవు, నిదానికి అడ్వర్టైజ్మెంట్ అక్కర్లేదు, టామ్ టామ్ అక్కర్లేదు. అడ్వర్టైజ్మెంట్ లేకుండా, టామ్ టామ్ అక్కర్ లేకుండా నీ పని సరళంగా, సహజంగా, రెండో కంటి వాడికి తెలియకుండా అతి రహస్యంగా సీక్రెట్గా నువ్వు ఆ పని చేసేస్తున్నావు. నలుగురికి తెలియాలి నీకు ఇష్టం లేకపోయినా నేను నలుగురికి వ్యక్తపరుస్తున్నాను. అంటే నన్ను క్షమించి ఆశీర్వదించు. ప్రతి వాడికి నేను అనే తలంపు ఉందన్న సంగతి తెలుస్తుంది. ఆ నేననే తలంపు లోపల నుంచి వస్తుందన్న సంగతి కూడా తెలుస్తుంది. కానీ ఆ నేనే తలంపు లోపల నుంచి ఎక్కడ పుట్టి వస్తుందో తెలియదు. నేననే తలంపు అందరికీ లోపల నుంచి వస్తుందని తెలుస్తుంది, కానీ ఆ నేననే తలంపు ఎక్కడ పుడుతుందో నీకు తెలియటం లేదు. గాఢ నిద్రలో ఆ నేననే తలంపు దాని పుట్టిన చోటకి వెళ్ళిపోతాను. జాగ్రత్త అవస్థలో మీరు సాధన చేసి ప్రయత్నం చేసి ఆ నేననే తలంపు పుట్టిన చోటు కనుక మీరు చూడగలిగితే ఆ శాంతి ప్రవాహం, ఆనంద సముద్రం, ఆ శాంతి సముద్రం వచ్చి నీ సహస్రారాన్ని ముంచుతుంది. అంటే ఆ శాంతి ఎంత వేగంగా వస్తున్నట్టండి, ఎంత సమగ్రంగా వస్తున్నట్టండి ఆ శాంతి. దేవుడు వచ్చి నీ కనిపించిన నీ కళ్ళు పెట్టి వాడిని చూడాలనిపించదు. ఆ శాంతి అంతా నీ హృదయంలోనే ఉంది. భగవంతుడు శాంతి స్వరూపుడు, భగవంతుడు సుఖస్వరూపుడు. బయట ఉన్న దేవుళ్ళు అందరూ కూడా మన మనసు ఎంత నిజం, బయట ఉన్న దేవుళ్ళు కూడా అంతే నిజం. నిజమైన దేవుడు నీ హృదయంలోనే ఉన్నాడు. నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడో అడ్రస్ చెప్పారు భగవాన్. మీకు వెళ్ళగల ఓపుకుంటే వెళ్ళండి, ఆయనకి బలవంతం చేసి అలవాట్లేదు. మీకు ప్రయాణం చేసి ఓపుకుంటే ఆ అడ్రస్ ఉన్న చోటకు ప్రయాణం చేసి వెళ్ళండి. నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడని ఆయన చెప్పాడంటే నేననే తలంపు కొంచెం కూడా ఎక్కడైతే లేదు అక్కడే దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడో వైకుంఠంలో నువ్వు దేవుడు ఉన్నాడు అనుకుంటున్నావు, ఆ వైకుంఠంలో ఉన్న దేవుడు నీ హృదయంలో కూడా ఉన్నాడు. ఆ నేను అనే తలంపు కొంచెము కూడా ఎక్కడైతే లేదు అక్కడే దేవుడు ఉన్నాడు. అది ఎలా ఉన్నాడు? నీ స్వరూపంగానే ఉన్నాడు. నిజమైన దేవుడు ఎక్కడున్నాడో కరెక్ట్గా అడ్రస్ ఇచ్చాడు ఆయన. అడ్రస్ ఇవ్వటంలో పొరపాటు చెప్పలేదు. మీకు ప్రయాణం చేసి ఓపుకుంటే ఆ అడ్రస్ ఉన్న చోటకు ప్రయాణం చేసి వెళ్ళండి. ఓ దూడ పచ్చగడ్డి తింటాను అనుకోండి, మీరు పక్కన పెట్టుకెళ్ళి ఒట్టిగడ్డి వేశారనుకోండి, ఆ ఒట్టిగడ్డి ఇంక చూడదు. అదే మీ స్వరూప సుఖం, స్వరూప శాంతి, ఆ స్వరూపంలో ఆనందాన్ని మీరు అనుభవించినప్పుడు ఇంద్రియాలకు సంబంధించిన భోగాల మీదకి మీ మనసు పరిగెట్టదు. మీ దూడకి ఎంత తినాలో అంత పచ్చగడ్డి మీరు పెడుతున్నారనుకోండి, పక్కింటి వాళ్ళు గడ్డి మీద దగ్గర దొంగతనానికి వెళ్ళవలసిన పని దానికేంటి? ఆ దొంగ గడ్డి తినవలసిన దానికి అవసరం లేదు. అదేవిధంగా మీ హృదయంలో ఉంటున్న స్వరూప సుఖం, ఆ స్వరూప శాంతి మీకు అందినప్పుడు ఈ బాహ్యమైన భోగాల వైపుకి ఈ మనస్సు పరిగెట్టదు. మీ